Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించిన శుభవార్త అయితే తీసుకువచ్చింది. సో ఈ రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు చేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇప్పుడే ఉత్తర్వులు జారీ చేసింది. సో ఎప్పటి నుంచి మన ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొట్టమొదటి విడత డబ్బులు పడతాయి, సో ఎవరి ఖాతాలలోనికి ఎవరికి రావు, ఎవరికి వస్తాయి, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి 1.5 లక్షల మందికి పైగా రైతులకు అనర్హులుగా గుర్తించి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఈ వీడియోలోకి వెళ్ళి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలుపుతాం. సో ఈ వీడియోను చూసే ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నైతే వాళ్ళు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల మీరు చేసే ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి మీరు నోటిఫికేషన్ ద్వారా మీకు అయితే తెలుస్తాయండి. అయితే ఈ చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు, ఈ యొక్క మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు పడతాయి, సీజన్ కూడా అయిపోయింది, ఇప్పుడు పంటలు కూడా వేశాము అని చెప్పి రైతులు అందరూ కూడా అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదండి. త్వరలోనే అని చెప్పి చెబుతూనే ఉన్నది, కానీ ఇంతవరకు కూడా ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఇందులో భాగంగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా తాజాగా గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క నవంబర్ నెలలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అనర్హుల లిస్టు అయితే విడుదల చేసేందుకు కొన్ని నియామకాలు అయితే ప్రవేశపెట్టారు. ఈ యొక్క రూల్స్ ప్రకారం అమలుకు అయితే ఎవరైతే అర్హులు అవుతారో వారికి మాత్రమే ఈసారి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొట్టమొదటి విడత డబ్బులు అయితే వేస్తున్నారని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పిందన్నమాట. వివరాల్లోకి వెళితే ఈ యొక్క సూపర్ 6 పథకాల్లో భాగంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి టోటల్గా 20,000 రూపాయలనైతే పెట్టుబడి సాయంగా అందజేస్తానని కూడా హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ హామీలో భాగంగా మనకు ఆయన సంవత్సరంలోనే ఈ యొక్క పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్లు ప్రారంభించినట్లు, దీనికి సంబంధించి అర్హుల జాబితాను కూడా త్వరలోనే సిద్ధం చేస్తున్నట్లుగా తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే పథకానికి సంబంధించి ఎన్నికలలో విడతల వారీగా ఇస్తారా లేదా రైతుల పథకం ద్వారా ఎంత అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి చూస్తున్నట్లయితే గత ప్రభుత్వంలో రైతు భరోసా పథకానికి టోటల్గా 12,000 రూపాయలను అయితే అమౌంట్ అనేది అందజేసేవారు. ఎన్నికల సమయంలో తెలియజేసిన ఆ తరుణంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి గత ప్రభుత్వం అయితే 12,000 నుంచి 13,000 రూపాయలు పెంచడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ 12,000 రూపాయలు అనేది టోటల్గా ప్రభుత్వం ఇవ్వాల్సిన వస్తుంది అని కేంద్ర ప్రభుత్వానికైతే సంబంధించి పిఎం కిసాన్ ద్వారా టోటల్గా 13,000 రూపాయలు అందజేయాలని కూడా చెప్పడం అయితే జరిగిందండి. అంటే ఎన్నికల సమయంలో రైతులకు ఆకట్టుకోవడం కోసం టోటల్గా ఈ యొక్క రైతు భరోసా పథకానికి అన్నదాత సుఖీభవ పథకం పేరు మార్చి ప్రస్తుతం టోటల్గా 20,000 రూపాయలు రైతుల యొక్క బ్యాంకు అకౌంట్లో విడుదల చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి ఇలా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక చిన్న లైక్ కూడా చేయండి. మీరు చేసే చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా మేమందరం చెప్పగలుగుతామండి.